ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుత రాజకీయ పరిస్థితుల్ని బట్టి చూస్తే గతంలో ప్రజలు అనుకున్న విధంగా రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రి అయినట్లే. ఏంటి చెప్పేదేం అర్థం కావట్లేదా? అయితే మనం ఓ మూడేళ్లు వెనక్కి వెళ్లాల్సిందే. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేవలం రెండు శాతం ఓట్ల తేడాతో ఓడిపోయిన సంగతి అందరికీ తెలిసిందే. వాస్తవానికి ఎన్నికల ముందు తెలుగుదేశం పార్టీ నాయకులు వైసీపీ అధికారంలోకి వస్తుందని, జగన్ ముఖ్యమంత్రి అవడం ఖాయమని అనుకున్నారు. కానీ అనూహ్యంగా వైసీపీ ప్రతిపక్ష హోదాతో సరిపెట్టుకోవాల్సి వచ్చింది. కానీ జగన్ గెలవపోవడానికి అనేక కారణాలు వినపడ్డాయి. అందులో కొన్ని ముఖ్యమైనవి ఇప్పుడు గుర్తు చేసుకుంటే, రాష్ట్రం విడిపోవడంతో రాష్ట్రంలో ఆర్థిక, సామాజిక, భౌగోళిక వంటి పలు అంశాలపై జగన్కు అవగాహన లేదని, ఇలాంటి పరిస్థితుల్లో జగన్ ముఖ్యమంత్రి కావడానికి గల రాజకీయ అనుభవం కూడా లేదని, రాజకీయ అనుభవం ఉన్న చంద్రబాబుకి పట్టం కట్టారు ప్రజలు. రుణమాఫీతో రైతుల్ని, డ్వాక్రా రుణాల మాఫీతో మహిళల్ని, నిరుద్యోగ భృతి అనే పేరుతో యువకుల్ని, ఇలా పలు అంశాలతో చంద్రబాబు ఆకట్టుకోవడంతో జగన్కి ఎన్నికల్లో భంగపాటు కలిగింది. బీజేపీతో పొత్తు, ప్రత్యేక హోదా అనే నినాదం, మోడీ పవన్ జంట కలిసి ప్రజల్లో ఉన్న ఆకర్షణతో చంద్రబాబు అధికారం దక్కించుకున్నారు. అదే ఇప్పుడున్న పరిస్థితుల్ని బట్టి చూస్తే రెండు వేల పంతొమ్మిదిలో జగన్ ముఖ్యమంత్రి అవ్వడం ఖాయంగా అనిపిస్తుంది. దానికి గల కారణాలను విశ్లేషిస్తే, ప్రతిపక్ష నేతగా అసెంబ్లీలో పోలవరం, రుణమాఫీ, డ్వాక్రా మహిళా రుణాలు, రాష్ట్ర జీడీపీ లెక్కలు ఇలా ప్రతి అంశంపై వివరంగా అనర్గళంగా మాట్లాడడంతో పాతికేళ్ల రాజకీయ అనుభవం ఉన్న నాయకుల్లా జగన్ పరిపూర్ణత చెందినట్టు కనబడుతున్నారు. రైతులకు రుణమాఫీ చేయడం అసాధ్యమని ఎన్నికలకు వెళ్లిన జగన్లో నిజాయితీని, నిబద్ధతని రుణమాఫీ జరగకపోవడంతో ప్రజలు గుర్తించి చంద్రబాబు కంటే జగన్ మేలని అనుకుంటున్నారు. ప్రత్యేక హోదాని ప్రజల్లోకి తీసుకెళ్లడానికి జగన్ చేస్తున్న పోరాటాల్ని చూసి ప్రజలు జగన్ని అభినందిస్తున్నారు. అధికార పార్టీ ప్రత్యేక ప్యాకేజీకి జైకొట్టి కేంద్రానికి సలాం కొట్టడంతో ప్రజల్లో టీడీపీపై తీవ్ర వ్యతిరేకత రోజురోజుకు పెరుగుతోంది. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఇచ్చిన హామీల్లో ఏ ఒక్కదానిని కూడా అధికార పార్టీ నెరవేర్చకపోవడంతో ప్రజలు అసంతృప్తితో ఉన్నారు. ప్రజా సమస్యలపై, రాష్ట్ర ప్రయోజనాలపై జగన్ సంధించిన ప్రశ్నలకు ఎన్నో ఏళ్ల రాజకీయ అనుభవం ఉన్న అధికార పార్టీ నాయకులే సమాధానం ఇవ్వలేకపోతున్నారు. ఇక దీనికంటే బలమైన కారణాలు ఏముంటాయి చెప్పండి జగన్ రెండు వేల పంతొమ్మిదిలో సీఎం అవడానికి?
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.